గడియారంలో అద్దం. రాత్రి 11:45, పాత ఇల్లు. రాహుల్ కొత్తగా ఒక పాత అద్దమున్న గడియారం కొనుగోలు చేస్తాడు. గడియారం కింద చిన్న అద్దం ఉంటుంది. అందులో వెనుక ఉన్నదంతా కనిపిస్తుంది. రాత్రి నిద్రపోయే ముందు అతను గడియారంపై చివరి చూపు వేస్తాడు. అద్దంలో ఎవరో నడుస్తున్న నీడ కనిపిస్తుంది. అతను వెంటనే వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ ఎవరూ లేరు. టిక్ టిక్ టిక్. గడియారం శబ్దం ఒక్కసారిగా మందగిస్తుంది. రాహుల్ దగ్గరికి వెళ్లి చూస్తాడు. అద్దంలో ఇప్పుడు అతను కనిపించడు. కాని అతని వెనుక ఒక స్త్రీ నిలబడి ఉంటుంది. రాహుల్ భయంతో అద్దాన్ని టచ్ చేస్తాడు. అద్దం చల్లగా ఉండాలి. కాని అది వేడిగా ఉంటుంది. గదిలో ఒక స్వరం వినిపిస్తుంది. నేను బయటికి రావాలి. అద్దంలో ఉన్న ఆ స్త్రీ చేతులు గడియారం లోపల నుంచి బయటికి వచ్చింది అనిపించేలా తడుముతుంది. రాహుల్ భయంతో గడియారం పడేస్తాడు. గడియారం కింద పగిలిపోతుంది. కాని అద్దం మాత్రం పగలదు. దానిమీద ఒక రాత కనిపిస్తుంది. నీ ప్రతిబింబం ఇక నీది కాదు. రాహుల్ అద్దంలో చూస్తాడు. అక్కడ ఇప్పుడు అతని ముఖం కాదు, గడియారంలోని ఆమె ముఖం ఉంటుంది. మన ఇళ్లలో ఉన్న అద్దాలు మన ముఖం మాత్రమే కాదు, మన వెనుక దాగి ఉన్న నీడలను కూడా చూపుతాయని నమ్మకం. కాని కొన్ని అద్దాలు తమలో ఉండేవాటిని బయటికి తెచ్చుకోవాలని ప్రయత్నిస్తాయని మీరు నమ్ముతారా? మీరు ఇలాంటి కథలు వినాలి అంటే మన నందుస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి ప్లీజ్. ధన్యవాదములు.